నమస్తే, మీరు చూస్తున్నటువంటిది తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంయుక్తంగా నేతలు నిర్వహిస్తున్నటువంటి ప్రచార విధానాలు. మరి తొలిసారిగా ఆయా పార్టీలు కలిసి కొనసాగిస్తున్నటువంటి ప్రచార భాగాల్లో మరి తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి గుమ్మనూరు జయరాం కుమారుడు ఈశ్వర్, మరి తెలుగుదేశం పార్టీ నాయకులు ఎస్ఎం బాషా, మరి చక్రపాణితో పాటు పలువురు tdp నాయకులు, మరి జనసేన నేతలు వెంకటేషు, సురేషు, నాగయ్య, బిజెపి నాయకులు ఓబులేసు తదితరులు భారీ స్థాయిలో మరి ప్రచారంలో ఈరోజు మంగళవారం పాల్గొన్నారు. వీరు గుత్తి పట్టణంలోని తాడిపత్రి రోడ్డులో ఉన్నటువంటి బుడగ జంగాల కాలనీ, మారుతీనగర్ ప్రాంతాల్లో సుడిగాలి పర్యటన కొనసాగించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గుమ్మనూరు జయరాంకు సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని వారు ఈ మేరకు విజ్ఞప్తి చేశారు. మరి జనసేన నేతలు, భారతీయ జనతా పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు మరి ఈరోజు పూర్తి స్థాయిలో సంయుక్తంగా మరి గుమ్మనూరు ఈశ్వరెంట పర్యటిస్తూ పూర్తి స్థాయిలో tdpకి గెలిపించాలని వారు ఓటర్లను విజ్ఞప్తి చేశారు. ఏది ఏమైనా మరి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గుమ్మనూరు జయరాం అటు గుంటకల్లులోను ఈరోజు మరి వారి సోదరుడు నారాయణ, మరి కుమారుడు మహేంద్ర, ఈశ్వర్ సుడిగాలి పర్యటన కొనసాగిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ భారీ స్థాయిలో తెలుగుదేశం పార్టీ ప్రచారం కొనసాగించడం పట్ల మరి తెలుగుదేశం పార్టీకి గెలిపించుకోవాలని చెప్పి ఆయా నాయకులు పోటాపోటీగా సంయుక్తంగా ఆయా వీధుల్లో ప్రచారం కొనసాగిస్తున్నారు.